Welcome to Bird Media. నేను వైష్ణవి. పిల్లలు ఎంత పెద్దవారైనా తల్లిదండ్రులకి చిన్నపిల్లలే. 69 ఏళ్ల వయసు వచ్చింది, తాతయ్య అయిపోయారు. అయినా ఇప్పటికీ అమ్మ చేతి గోరుముద్దలు తింటున్నారు. అయితే ఇలాంటి అదృష్టం ఎంతమందికి చెప్పండి? ఇంతకీ మేము ఎవరి గురించి చెప్తున్నామో మీకు అర్థమైందా? అభినయం అంటే ఆయనే అర్థం, నాట్యం అంటే ఆయనే నిర్వచనం, మార్గదర్శకుడు, ప్రజల ప్రియుడు. తెలుగు సినీ జగత్కు చిరస్మరణీయమైన చిరు అనే పేరు చాలు. 140కి పైగా చిత్రాల్లో తన ముద్ర వేసి తెలుగు చిత్రసీమకు కొత్త గమ్యాన్ని ఇచ్చిన వ్యక్తి. అవును, ఆయన ఎవరో కాదు, megastar Chiranjeevi గారి గురించే మేము చెప్పేది. ఇండస్ట్రీలో ఇప్పటికో వెలుగు వెలుగుతున్నారు మెగాస్టార్. వయసుతో సంబంధమే లేదు, ఆయన ఎనర్జీయే కానీ, ఆయన ప్రెజెన్సే కానీ, ఆయన మెసేజ్లే కానీ, ఇవన్నీ ఎప్పుడూ చాలా వైరల్గానే ఉంటాయి. కానీ ఆయన జీవితంలో నిజమైన హీరో ఎవరు అని అడిగితే ఆయన ఎప్పుడూ తల్లి అంజనాదేవి అనే చెబుతారు. ఇప్పటికీ మనవరాళ్లతో ఆడుకోవాల్సిన వయసులో ఉన్నా కూడా ఆయన మాత్రం తన తల్లి ముందు పసివాళ్లే. ఇప్పటికీ అమ్మ చేతి గోరుముద్దలు తింటూ ఆమె పక్కనే కూర్చొని నవ్వుతూ ఆయన తన బాల్యాన్ని గుర్తు చేసుకుంటా అంటారు చిరంజీవి. అయితే ఇండస్ట్రీలో ఎంతోమంది పోరాడుతున్నారు, స్ట్రగుల్స్లో కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ చిరు పెద్దన్న ఎలా ఉంటారు? ఎవరికైనా కష్టం వస్తే చాలు ముందుకి అడిగేద్దాం అనేది ఆయన ఆలోచన. ఇండస్ట్రీలో ఒక పెద్ద రాయుడిలా, కుటుంబంలో ఓ ఆధార స్తంభంలో ఉండే ఈ వ్యక్తి తల్లి ముందు మాత్రం కాస్త కుర్రవాడే. ఇటీవల చిరంజీవి ఒక ఫోటోని షేర్ చేశారు ఫేస్బుక్లో. అందులో తల్లి చెంత కూర్చొని ఆమె చేతి వంటను ఆస్వాదిస్తూ చిరునవ్వుతో ఉన్నారు చిరంజీవి. ఆ ఫోటో ఇట్టే వైరల్ అయిపోయింది. ఆ ఫోటో చూస్తే ఎవరైనా ఒకసారి నిలబడి మన జీవితాన్ని ఆలోచించుకుంటారు. మనం ఎంత బిజీగా ఉన్నా తల్లిదండ్రులతో గడిపే ఆ ఒక్క క్షణమే జీవితానికి విలువిస్తుంది. ఇప్పుడు తను 69 ఏళ్ల వయసులో ఉన్నప్పటికీ జీవితాన్ని ఎంత చిన్నగా నిజంగా ఎలా ఆస్వాదించాలో చెబుతారు చిరంజీవి. 10 ఏళ్లలో చూసిన బంధం కన్నా ఒక్కసారి అమ్మ ఒడిలో ఆనుకోవటం గొప్పది అనే సందేశాన్ని తన జీవితం ద్వారా మనకి చూపిస్తున్నారు చిరంజీవి. ఎంత వయసు వచ్చినా మనసు మాత్రం తల్లి ఒడిలోనే ప్రశాంతంగా ఉంటుందని చెప్తారు చిరంజీవి. అయితే చిరంజీవి గారి లాగానే చెప్పాలంటే 69 నిండినా సరే ఇలాంటి అనుభూతి పొందాలంటే నిజంగానే అదృష్టం ఉండాలి. మరి ఈ ఫేస్బుక్ పోస్ట్ కింద వచ్చిన కామెంట్లు చూస్తే చాలామంది మీరు నిజంగానే అదృష్టవంతులు చిరంజీవి గారు, స్టార్ అయ్యారు కాబట్టి కాదు, కోట్లున్నాయి కాబట్టి కాదు, ఈ వయసులో కూడా మీ తల్లితో కలిసి జీవించగలగటం నిజమైన భాగ్యమని. అయితే కుటుంబ విలువలు, తల్లి పట్ల చూపే ప్రేమ, అన్నదమ్ముల మధ్య అనుబంధం, ఇవన్నీ మీరు జీవితంలో అనుభవంగా చూపించారు. ఇదేదో పబ్లిసిటీ కోసం పెట్టిన పోస్టు కాదు. ఆయన జీవితాన్ని చూసి ప్రేరణ పొందే ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల్ని, కుటుంబాన్ని, సమాజాన్ని ప్రేమించాలి అనే సందేశాన్ని కూడా ఇస్తున్నారు. కుటుంబం అంటే ఎలా ఉండాలో, ప్రేమంటే ఎలా చూపించాలో మీ నుంచే నేర్చుకోవాలి. That is megastar అని కామెంట్లు పెడుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.